హాయ్ అండి అందరికీ. సండే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగ్ అయితే షేర్ చేయబోతున్నాను. జనరల్గా సండే రోజు డైట్ అది ఏది లేకుండా ఏది తినాలనిపిస్తే అది ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఈరోజు మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్లోకి పూరి పూరి ప్రిపేర్ చేశాను. పూరీలోకి బేసన్ కర్రీ అయితే చేశాను. నా చిన్నప్పటి నుంచి కూడా పూరీలోకి మా అమ్మ ఎప్పుడైనా బేసన్ కర్రీ ప్రిపేర్ చేసేది. సో అదే అలవాటు అన్నమాట. ఆ కాంబినేషన్లో తింటేనే మనకు పూరి తిన్న ఫీలింగ్ వస్తుందని అనిపిస్తుంది నాకు. సో పూరి పిండి కలిపేటప్పుడు కొద్దిగా షుగరు, సాల్ట్, కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని కలిపి ఒక హాఫ్ అన్ అవర్ బాగా నాననిచ్చినట్టయితే పూరీలు అనేవి చాలా బాగా పొంగుతాయి. ప్లస్ పైన క్రిస్పీగా ఉండి లోపల సాఫ్ట్నెస్ అనేది వస్తుందన్నమాట. ఆయిల్ ఆయిల్గా లేకుండా చాలా టేస్టీగా వస్తాయి పూరీలు. మనం పిండి నానిన తర్వాత కూడా ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకొని పూరి పిండిలో అప్పుడు పూరీలు అనేవి ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పూరీ కర్రీ బేసన్లోకి ఇంకా ఆలూని ఉడికించుకొని స్మాష్ చేసుకొని వేసుకున్నట్టయితే కూడా పూరీ కర్రీ అనేది ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ కాంబినేషన్ అనేది చాలా చాలా ఇష్టం నాకు చిన్నప్పటి నుంచి కూడా. సో ఆయిల్ కూడా నేను చెప్పాను కదా, నువ్వుల నూనెని యూజ్ చేస్తున్నాను. ఒక్కొక్క మంత్ ఒక్కొక్క ఫ్లేవర్ యూజ్ చేస్తూ ఉంటాను. కొన్ని రోజులు తెల్ల కుసుమలు, కొన్ని రోజులు నల్ల కుసుమల నూనె, కొన్ని రోజులు సీసమే ఆయిల్, కొన్ని రోజులు కోకోనట్ ఆయిల్, ఇలా అన్ని రకాల ఆయిల్స్ అనేవి యూజ్ చేస్తూ ఉంటాను. ఒకసారి తీసుకున్న దానికి నెక్స్ట్ వేరేది చేంజ్ చేస్తూ ఉంటాను. సో ఈ ఫ్యాట్ చేంజ్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అస్సలు ప్యాకెట్ ఆయిల్ యూజ్ చేయకండి, వీలైనంత వరకు గానుగ నూనె యూజ్ చేయండి. అంతే ఈ వీడియో. Bye bye.